హలో ఎవ్రీవన్, ఎండాకాలం వచ్చేసింది. చప్ప చప్ప మజ్జిగ తాగిన కన్నా ఇలా రెడీమేడ్ మజ్జిగ పౌడర్ చేసుకొని మజ్జిగ తాగితే గ్లాసులు గ్లాసులు మజ్జిగ తాగేస్తారండి. అంత రుచిగా ఉంటుంది. ఒంటికి చలవ చేస్తుంది. అండ్ ఈ పౌడర్ మీరు రెండు నెలల వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా సొంటి తీసుకోవాలండి. ఈ సైజు ఉండాలి సొంట అనేది. ఇప్పుడు దంచుకోవాలి. అంటే మరీ పౌడర్ లాగా, అంటే మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం విడివిడిగా అయిపోతే సరిపోతుందనమాట. సొంట అనేది మీకు ఎక్కడైనా దొరుకుతుందండి. ఏ కిరాణా షాప్లో అయినా ఈజీగా దొరుకుతుంది. జస్ట్ ఇలా మరీ మెత్తగా పౌడర్ కాదు, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇదంతా తీసుకొని వేరే గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక కప్పుతో కరివేపాకు తీసుకోవాలి. ఈ కరివేపాకు నేను శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద డ్రై చేసుకున్నాను అనమాట. డ్రై చేసిన తర్వాతే మీరు ఇలా కడాయిలో వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వల్ల ఏమవుతుందంటే చెమ్మ అనేది పోతుంది, పొడి కూడా ఎక్కువ రోజులు స్టోర్ అవుతుందండి. సపోజ్ చెమ్మ ఉండిపోయింది అనుకోండి, పొడి పాడైపోద్ది అనమాట. ఎందుకంటే వాటర్ ఫామ్ అయిపోద్ది కదండి, అందుకే. సో ఇలా చక్కగా డ్రై అయిన వరకు ఒక ఆరేడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. మీరు చూస్తున్నారు కదా ఆకు ఎలా అయిపోయిందో. ఇలా అయిన వెంటనే ఈ ఆకంతా తీసుకొని వేరే ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అది చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు జీలకర్ర తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు ధనియాలు తీసుకొని లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చిన వరకు ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట. ఒక నాలుగు నిమిషాల పాటు టైం పడుతుందండి స్మెల్ రావడానికి అనమాట. అండ్ కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. నాలుగు నిమిషాల తర్వాతే మీరు ఒక one and half table spoon మిరియాలు, టేబుల్ స్పూన్ వాము అండ్ మనం సొంటి దంచుకొని ఉంచుకున్నాం కదా అదంతా వేసుకొని లో ఫ్లేమ్లో ఇంకొక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టోటల్ పన్నెండు నుంచి పదిహేను నిమిషాలు పడుతుందండి ఇవి చక్కగా ఫ్రై అవడానికి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడే మంచి స్మెల్ వస్తుంది అండ్ పొడి కూడా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఒక పన్నెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇది వేడిలో ఉన్నప్పుడే మనం కరివేపాకు ఫ్రై చేసుకుని ఉంచున్నాం కదా, అది ఒక వన్ టీ స్పూన్ ఇంగువ, ఒక one and half table spoon ఉప్పు, అంటే కల్లుప్పు వేసుకోండి, మంచిగా ఉంటుందన్నమాట. కల్లుప్పు మీరు టూ టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చండి, ఎందుకంటే అంత ఉప్పు ఏమి అయిపోదనమాట. మీకు ఇంక కావాలంటే మజ్జిగ చేసినప్పుడు యాడ్ కూడా చేసుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఆ వేడికి ఈ ఇంగువలోని ఉప్పులోని చెమ్మ ఉంటుంది కదా, అది పోతుందన్నమాట. ఇది పూర్తిగా చల్లగైన తర్వాతే మీరు మిక్సీ చేసుకోవాలన్నమాట. చల్లగైన తర్వాత నేను ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. చేశాక ఇలా జల్లించేసుకోవాలన్నమాట. మెత్తగా పౌడర్ రావాలి. మీకు మెత్తగా లేదనుకోండి, తాగుతున్నప్పుడు మీకు కసకసగాని నోట్లో తగులుతుంటుంది. అందుకే మీరు జల్లించుకోవాలి. అండ్ జల్లించిన తర్వాత కొంచెం మనకి బరగ్గా ఉంటుంది కదా, అది మళ్ళీ మీరు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని జల్లించేసుకోవాలన్నమాట. ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా చేసుకోండి, ఎందుకంటే మీరు తాగినప్పుడు మీకు చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట మజ్జిగ అనేది. అందుకే ఇలా మొత్తం జల్లించేసుకున్న తర్వాత మీరు ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్‌లో షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీకు నేను ఈ పొడితో మజ్జిగ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతో పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు పెరుగుని బాగా ఇలాగా బీట్ చేసుకోవాలన్నమాట. ముక్కలేమీ లేకుండా సాఫ్ట్‌గా ఒక లిక్విడ్ లాగా అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మీరు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా అయిపోద్ది చూడండి. అప్పుడే మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెరుగుకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలండి. మజ్జిగ ఎంత పలాచగా ఉంటుందో అంత బాడీకి చలవ చేస్తుందండి. ఇలా వాటర్ వేసాక ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు పొడి వేసుకోవాలి. మనం రెడీమేడ్ పొడి చేసుకున్నాం కదా! ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందనమాట. ఈ క్వాంటిటీకి అంతే. వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు కావాలంటే మీకు ఇంకొంచెం ఉప్పు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. సో అంతేనండి, మజ్జిగ రెడీ అయిపోయింది. బాగా కలుపుకోండి. ఇలా పొంగొచ్చిన వరకు కలపండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మీరు గ్లాసుల్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. గ్లాసులు గ్లాసులు తాగిస్తారండి. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. చప్పటి మజ్జిగ తాగాలంటే ఎవరికి పెద్దగా నచ్చదండి. ఇలా పొడి చేసుకోండి, ఎండాకాలం అంతా ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటారు మీరు. సో ట్రై చేస్తారు కదా! ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకో మంచి రెసిపీతో. Bye bye.